గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణ వందే జగద్గురుం. భగవద్గీత పదమూడవ అధ్యాయము పదహారవ శ్లోకం. అవిభక్తం చ భూతేషు విభక్తమివ చ స్థితం భూతభర్తృ చ తద్జ్ఞేయం గ్రసిష్ణు ప్రభవిష్ణు చ. పరమాత్మ ఆకాశము వలె విభజించుటకు వీలు లేని ఒకే రూపమున పరిపూర్ణుడై ఉన్నా కూడా సమస్త చరాచర ప్రాణుల రూపంలో వేరువేరుగా గోచరించుచూ ఉండును. ఆ పరమాత్మయే సృష్టికర్త అయిన బ్రహ్మగా, పోషకుడైన విష్ణువుగా, లయకారుడైన రుద్రుడిగా తెలుసుకొనవలయును. పరమాత్మ ఒక్కడే లేదా భగవంతుడు ఒక్కడే. ఆకాశాన్ని విభజించడానికి కుదురుతుందా? ఆ ముక్క ఈ ముక్క అది కొంతవరకు ఇంతవరకు అని విభజించడానికి అవుతుందండి ఆకాశము? మీరు ఏ దేశానికి వెళ్ళినా, అడవుల్లోకి వెళ్ళినా, కొండల మీదకి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా తలెత్తి చూస్తే ఆకాశం అనంతంగా కనపడుతూనే ఉంటుంది, అవునా కదా? పరమాత్మ కూడా విభజించడానికి వీలు లేదు. ఒక్కడే పరమాత్మ. కానీ సమస్త చరాచర ప్రాణులలో వేరువేరుగా గోచరించుచూ ఉండును. అందరిలోనూ సమస్త ప్రాణుల్లోనూ ఆత్మస్వరూపుడై పరమాత్ముడే వెలుగుతూ ఉన్నాడు. ఆ ఆత్మ ఏమిటి? ఒక్కటే, శాశ్వతము, సనాతనము, నిత్యము, సత్యము. మరలా అన్ని చోట్ల అణువులో కూడా సూక్ష్మంలో కూడా ఆ పరమాత్ముడే వ్యాపించి ఉన్నాడు. అజ్ఞానం ఉన్నంత వరకు కూడా వేరువేరుగానే పరమాత్మ మనకు అనిపిస్తూ ఉంటాడు. ఆ అజ్ఞానం అనే జాడ్యం ఎప్పుడు వదిలించుకుంటామో అంతటా మనకి ఆత్మస్వరూపమే. ఆత్మస్వరూపాలలో భాసల్లే ఆ పరమాత్ముడే దర్శనమిస్తాడు. ఆ పరమాత్ముడు ఒక్కడే. తేలిక ఉదాహరణ కూడా చెప్తాను. మనకి ఇంట్లో గ్యాస్ సిలిండర్ ఉంటుంది కదండి. గ్యాస్ సిలిండర్ లోపల గ్యాస్ ఉంటుంది, అవునా? అదే గ్యాసు ఆ ట్యూబ్ ద్వారా ఆ బర్నర్లోకి వెళ్ళి గ్యాస్ బర్నర్ పైన వందల కొద్ది రంధ్రాలు ఉంటాయి, చిన్న చిన్న రంధ్రాలు ఉంటాయా? ఆ రంధ్రాలలో నుండి ఆ రంధ్రాలు విభాజితమై ఉంటాయి. ఏ రంధ్రానికి ఆ రంధ్రం సపరేటు. అన్ని రంధ్రాల్లో నుండి ఆ గ్యాస్ బయటకు వస్తుంది. అన్ని రంధ్రాల్లో నుండి బయటకు వస్తుంది కాబట్టి గ్యాస్ వేరువేరుగా ఉండదు కదా. గ్యాస్ ఉన్నదంతా ఒకే సిలిండర్లో కొన్ని వందల రంధ్రాల్లో నుండి బయటకు వస్తుంది. అప్పుడు మనం లైటర్తో ఆన్ చేస్తే మనకి మంట వెలుగుతుంది, అవునా? పరమాత్ముడు ఒక్కడే కానీ వేరు వేరు రూపాల్లో గోచరిస్తూ ఉన్నాడు. అజ్ఞానంతో మనం వేరు వేరు అనుకుంటున్నాం. వేరు వేరు ప్రాణులలో ఆ ప్రాణుల రూపాలతో సాక్షాత్కరిస్తూ ఉన్నాడు. చర అచర, కదిలే కదలని ప్రతి వస్తువులోనూ, ప్రతి ప్రాణిలోనూ, ప్రతి రూపములోనూ, ప్రతి చోట అణువణువు పరమాత్ముడే విరాజమానుడై ఉన్నాడు. మరి పరమాత్మ వైకుంఠంలో శేషపాన్పు పైన పాలసముద్రంలో పడుకొని ఉంటాడు కదండి, బాగా దూరం కదండి. మనకి గురికి ఎదురేంత వరకు, మనకి ఒక యోగి స్థాయి వచ్చేంత వరకు మనం ఆ విధంగానే భగవంతుడు మనకి ఎక్కడో దూరంగా ఉన్నాడు, ఎన్నో బ్రహ్మాండాల అవతల ఉన్నాడు అనుకుంటాం. వైకుంఠంలోనూ ఉన్నాడు, కైలాసంలోనూ ఉన్నాడు, బ్రహ్మలోకంలోనూ ఉన్నాడు, కానీ అంతటా ఉన్నాడు. అసలు ఆ స్వామి లేని చోటు లేనే లేదు. అన్ని రూపాలలో తానే ఉన్నాడు. ఆ పరమాత్మయే సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడిగా, పోషకుడైన విష్ణువుగా, లయకారుడైన రుద్రుడిగా తెలుసుకోదగిన వాడు. పరమాత్ముడైన పరవాసుదేవుడే సృష్టి చేసేటప్పుడు బ్రహ్మగా, పోషించాల్సి వచ్చినప్పుడు విష్ణువుగా, లయం చేసుకోవాల్సి వచ్చినప్పుడు రుద్రుడుగా, ఆయా పనులకు తగ్గ ఆయా అవతారాలలో మనకు తెలుసుకొని తగిన వాడు. కాబట్టి భగవద్గీత నిత్యము అనుసంధానం చేసుకొని చక్కగా దాన్ని అర్థం చేసుకొని గుర్తుపెట్టుకొని నిత్యము నెమరు వేసుకునే వాళ్ళు ఎప్పుడూ దేవుళ్ళ విషయంలో గొడవలు పడరు. మీ మీ ఇష్టదైవాలని ప్రేమతో యథాశక్తిగా శ్రద్ధాభక్తులతో ఆరాధించుకోవాలి. ప్రతినిత్యము భగవద్గీత చదువుకోవాలి. సృష్టి చేసేటప్పుడు రజోగుణము తీసుకోవాలి, పోషించేటప్పుడు సత్వగుణం తీసుకోవాలి, లయం చేసుకునేటప్పుడు తమోగుణం తీసుకోవాలి. ఆయా గుణాలు పరమాత్మ లోక కళ్యాణం కోసము, ఈ సృష్టి కోసము, మనల్ని సృష్టించి పోషించి తనలో కలుపుకోవడం కోసం తీసుకున్న గుణాలే గాని వాస్తవానికి పరమాత్మ నిర్గుణుడు, గుణరహితుడు. మనము మూలం గుర్తుపెట్టుకోవాలి. అది మానేసి ఇప్పుడు కొందరు తయారయ్యారు, శివుడు శ్మశానంలో ఉంటాడండి, మేము కూడా శ్మశానంలో తిరుగుతాం. శివుడిని ఎందుకండి శ్మశానంలోనే చూడాలి? ఏం అందరి హృదయాలను అంతర్యామిగా చూడకూడదా? ఆ శివుడే దక్షిణామూర్తి రూపంలో చెప్పిన జ్ఞాన సుధ ఏదైతే ఉందో దాన్ని చక్కగా తెలుసుకోవడానికి ప్రయత్నం చేయకూడదా? శివుడు ఎంతో ప్రేమతోటి నిరంతరము ధ్యానించే రామనామం చేసుకోకూడదా? శివుడు పార్వతికి ఉపదేశించిన ఎన్నో మంచి కథలు, నీతి కథలు, ఆ స్వామి స్వయంగా తన నోటితోటి చెప్పిన భక్తుల కథలు, అవన్నీ చక్కగా తెలుసుకొని మనం కూడా ఆ దారిని నడవకూడదా? ఆ సందర్భం వచ్చినప్పుడు లయం చేసుకోవడానికి రుద్రుడు అవ్వాలి. ఆ ఒక్క విషయం పట్టుకొని మేము కూడా బూడిదలు పూసుకొని శ్మశానాల్లో తిరుగుతాము, శ్మశానాల్లో సాధనలు చేసుకుంటాము, చిత్ర విచిత్రమైన గెటప్లు వేసేసుకొని సాధకుల పేరుతోటి వచ్చి సోషల్ మీడియాలో కూర్చుంటారు, ఇంటర్వ్యూలు ఇస్తారు. అది చూసి జనాలకి ఆశ్చర్యము, ఆనందము, చిత్ర విచిత్రంగా అనుభూ అనిపించి వీళ్ళలో ఏవో మహిమలు ఉంటాయి కాబోలు మళ్ళీ వాళ్ళని కాంటాక్ట్ చేసుకుని అక్కడికి పోయి ఇరుక్కొని తర్వాత అంతా పోగొట్టుకొని గందరగోళం అయిపోయి శివుడిని సాత్వికంగా ఆరాధించాలంతే. వైదిక ధర్మంలో మనకి సాత్వికమైన ఆరాధన శివారాధన అంటారు, అది మాత్రమే చెప్పబడింది. తద్విరుద్ధమైన విపరీత చర్యలందరూ కూడా కొందరు కావాలని శివుడి పేరు అడ్డం పెట్టుకొని మరీ చేస్తున్నారు. అలాంటి వాళ్ళు కనబడినప్పుడు అడగండి, ఒక పాము మీరు కూడా మెల్ల వేసుకోండి, ఒక తాచుపాము తీసుకొచ్చేస్తాం మెల్ల వేసుకోమని అడగండి. శివుడు లాగా నటరాజు నృత్యం చేయమని, తాండవం చేయమని అడగండి. శివుడులా విషం మింగమని అడగండి. చిత్ర విచిత్రాలు చూసి మోసపోకూడదండి. శివుడు శ్మశానాల్లో మాత్రమే ఉంటాడు, ఇలాంటి మాటలు చాలా తప్పు, ఎవరూ మాట్లాడకూడదు. ఎవరైనా అలా మాట్లాడితే కూడా ఒప్పుకోకూడదు. శ్మశానంలో ఉంటాడు, శ్మశానంలో మాత్రమే ఉంటాడు అనేది తప్పు కదా. కాబట్టి శివాలయం కూడా శ్మశానంతో సమానము. శివాలయం నుండి ప్రసాదం తెచ్చుకోకూడదు, పిశాచగణాలు వెంటబడతాయి. శివాలయానికి వెళ్ళొస్తే కాళ్ళు కడుక్కోవాలి. అంత కాళ్ళు కడుక్కునే అంత అమంగళమైనప్పుడు మరి ఎందుకండి పోవడం మానేయండి. పోయి మరి అవమానించాలా? ఆలోచించండి. చాలా చాలా తప్పండి. అసలు ఇది వేద మార్గానికి వైదిక పరమైన సాంప్రదాయాలు ఏవైతే పెద్దలు ఏర్పరిచారో వాటన్నిటికీ విరుద్ధం. ప్రేమగా శివలింగాన్ని ఎవరైనా సరే శ్రద్ధాళువులు, భక్తులు ఇంట్లో ఉంచుకొని చక్కగా శివారాధన చేసుకోవచ్చు. శివాలయాలకు పరమ పవిత్రమైన భావనతోటి, భక్తి శ్రద్ధలతోటి, ప్రేమతో వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. హాయిగా ఇంటికి రావచ్చు, ఎక్కడికైనా వెళ్ళొచ్చు. శివాలయానికి వెళ్ళరా కానీ కాళ్ళు కడుక్కోవాలి, ఇలాంటి పిచ్చి పిచ్చి ఆలోచనలు చేయకండి. ఇలాంటి ప్రచారాలు వ్యాప్తి చేసి ఇలాగ మాట్లాడి మనమే హిందూ ధర్మాన్ని భ్రష్టు పట్టించుకుంటాం, గుర్తుపెట్టుకోవాలి. ఉన్నది ఒక పరమాత్ముడే. ఆ పరమాత్మ లయము చేయడం కోసము తమోగుణము తీసుకొని ఆ లయము అనే కార్యక్రమం కోసం రుద్రుడుగా ఉన్నాడే గాని ఎప్పుడు అలాగేదో తమోగుణంలో తూగిపోతాడు అనేసి ఇలా పిచ్చి పిచ్చిగా మాట్లాడితే ఎలాగా? ఇంకా ఉత్తరాదిలో కొందరైతే తమోగుణంలో తూగుతూ భంగులు ఏవో రకరకాల డ్రగ్స్ అవి కూడా తీసుకుంటూ శివభక్తుల పేరుతో శివుడే అలాగ ఎప్పుడు మత్తుకు బానిస తమోగుణంతో ఉంటాడు, మేము కూడా అలాగే ఉంటామని ఇలాగ చిత్ర విచిత్రాలు ఇవన్నీ కూడా వీటిని ప్రోత్సహించకూడదు హిందూ సమాజంలో. నేను ప్రేమతోటి శ్రద్ధాభక్తులతోటి హిందువులకు నచ్చ చెప్తున్నానండి. భక్తి మార్గంలో ధర్మం ముసుగులో ఈ విధంగా రకరకాలుగా దేవతానందలు తప్పుడు పనులు చేయకూడదు. అవి కొందరు సోకాళ్ళ హిందువులే చేయడము, సాధకులు అనే పేరుతో చేయడము ఇంకా తప్పు, క్షమించరాని నేరము. అలాంటి వాళ్ళని దయచేసి ఎంకరేజ్ చేయకండి. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణ.